భారతీయ జనతా పార్టీ తూర్పు మండల గంగమ్మ గుడి శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ గుండాల గోపీనాథ్ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆదివారం నిర్వహించిన మన్ కీ బాత్ కార్యక్రమాన్ని దూరదర్శన్ టీవీలో గుండాల గోపీనాథ్ రెడ్డి నివాసంలో బీజేపీ నాయకులు వీక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధానమంత్రి మోడీ ఎన్నో మంచి విషయాలు తెలియజేశారన్నారు. మూడవసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మోడీ మరింత కార్యదీక్షతో దేశాన్ని అభివృద్ధి వైపు పరుగులు తీయిస్తున్నారని కొనియాడారు. దేశ ప్రజలు ఆయనకు మద్దతుగా నిలవాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ శక్తి కేంద్ర ఇన్ఛార్జి గుండాల గోపీనాథ్ రెడ్డి, సుబ్రహ్మణ్యం యాదవ్, 82 బూత్ అధ్యక్షుడు బాబు, 83 బూత్ అధ్యక్షుడు ప్రసాద్, 84 బూత్ అధ్యక్షురాలు కళ్యాణి, 85 బూత్ అధ్యక్షులు రమణ, 86 బూత్ అధ్యక్షుడు చంద్ర, గంగమ్మ గుడి శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ పరిధిలోని ముఖ్య నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్, బీజేపీ తూర్పు మండల ఉపాధ్యక్షుడు సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడుకోబోతున్నాం. మిత్రులారా, ఫిబ్రవరి నుంచి ఇవాల్టి వరకు ఎప్పుడైనా సరే నెల మన్ కీ బాత్ స్ఫూర్తి మాత్రం అలాగే ఉంది. ప్రతిరోజు మంచి పనులు, నిస్వార్థ భావనతో చేసే పనులు సమాజాన్ని చక్కగా ప్రభావితం.
ఈరోజు మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి మన్ కీ బాత్ కార్యక్రమం ఫిబ్రవరిలో స్టాప్ చేశారు ఎన్నికలు కూడా అందువల్ల. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది. హ్యాట్రిక్ ప్రధాని నరేంద్ర మోడీ గారి మన్ కీ బాత్ కార్యక్రమం, నరేంద్ర మోడీ గారి, ప్రధాని నరేంద్ర మోడీ గారి మనసులోని మాట ఈ కార్యక్రమం మేము క్రమం తప్పకుండా ముందు నుంచి చూస్తున్నాము. ఈరోజు కూడా మేము స్థానికులతో కలిసి ఇక్కడ మన్ కీ బాత్ కార్యక్రమం చూస్తున్నాము. ఈరోజు మన్ కీ బాత్ కార్యక్రమంలో మన నరేంద్ర మోడీ గారు 3 నెలల తర్వాత మళ్ళీ అందరినీ యోగక్షేమాలు అడిగి ముందు కనుక్కున్నారు. దాని తర్వాత పర్యావరణ దినోత్సవం సందర్భంగా తల్లి పేరు మీద ఒక చెట్టు నాటే కార్యక్రమం, ఇది చాలా అద్భుతమైన కార్యక్రమం. దీనివల్ల పర్యావరణానికి ఎంతో లాభం చేకూరుతుంది. మన నరేంద్ర మోడీ గారు కూడా, గౌరవ ప్రధాని గారు వారి తల్లి పేరు మీద ఒక చెట్టు నాటారు. ప్రతి ఒక్కరూ వారి వారి తల్లి పేరు మీద ఒక చెట్టు నాటి దేశం మొత్తం ఈ విధమైన మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అందరికీ ఆయన అభినందనలు తెలిపారు. ఇంతకుముందు అమృత్ పథకం కింద 60,000 సరోవరాలు నిర్మించి చెట్లని బాగా పెంచి పర్యావరణానికి ఎంతో మేలు కల్పించారు. అదేవిధంగా ఈ తల్లికి పేరు మీద చెట్టు కార్యక్రమం కూడా అందరూ దీన్ని దిగ్విజయం చేయాలని, ఆ చెట్టు పెరుగుతూ ఉంటే మనకు తల్లి పైన ఉండే ప్రేమ ఆ విధంగా ఉంటుంది చెట్టు పెంచితే అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని ప్రధాని నరేంద్ర మోడీ తెలిపారు. ఆయన బాటలో మనం అందరూ నడవాలి. ప్రతి ఒక్కరూ ఈ ప్రతి నెల చివరి ఆదివారం ఈ మన్ కీ బాత్ వస్తుంది. దీన్ని ప్రతి ఒక్కరూ వీక్షిస్తే దానిలో చాలా మన దేశంలో జరిగే మంచి విషయాలు మనకి తెలియపరుస్తారు. దీన్ని ప్రతి ఒక్కరూ వీక్షించాలని నా తపన. నరేంద్ర మోడీ గారి ఆశయాలను మనం సాధించాలంటే దీన్ని చూడాలని నా కోరిక.
ఇవాళ గౌరవ ప్రధాని మన్ కీ బాత్ కార్యక్రమం 3 నెలల తర్వాత మొదటగా ఇవాళ జరుగుతుంది. ఆయన ప్రజల యొక్క యోగక్షేమాలు తెలుసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఇవాళ భారతదేశంలో మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో దాదాపుగా భారతదేశంలో 65,000 మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. వాళ్ళకందరికి కూడా గౌరవ ప్రధాని గారు ధన్యవాదాలు తెలపడం జరిగింది. అదేవిధంగా ఈ భారతదేశంలో ఏదైతే మహిళా సంఘాలు ఉన్నాయో వాళ్ళకి ఏదన్నా చేయాలనే ఉద్దేశంతో యొక్క ఇవాళ లేటెస్ట్గా చూసినట్టయితే గొడుగుల తయారీ పరిశ్రమ మహిళా సంఘాలంతా కూడా గొడుగులు తయారు చేసి మార్కెటింగ్ చేసే వ్యవస్థను కేంద్ర ప్రభుత్వం నడుపుతుంది. అదేవిధంగా ఏదైతే స్పోర్ట్స్ ఏదైతే ఉందో క్రికెట్ అయితేనేమి, హంటింగ్ అయితేనేమి, ఇంకా ఫుట్బాల్ అయితేనేమి, ఈ యొక్క స్పోర్ట్స్ని ఇంకా డెవలప్ చేయాలని మోడీ గారు యొక్క మన్ కీ బాత్ కార్యక్రమంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా రూరల్ ఏరియాలో పల్లెల్లో ఏదైతే చదువుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క చదువుకున్న ఈ దీన్ని బట్టి 10th class, intermediate, degree ఉండేటువంటి వాళ్ళకంటే కూడా వాళ్ళకి ఏ విధమైన స్కిల్ అయితే ఉపయోగపడుతుందో ఆ విధమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వంతో కలుసుకొని వాళ్ళకి ఆ విధమైన కార్యక్రమాన్ని వాళ్ళ వృత్తిరీత్యా స్కిల్ వాళ్ళు ఏవైతే చేయగలుగుతారో ఆ కార్యక్రమాన్ని చేయించాలని వాళ్ళు నరేంద్ర మోడీ గారు స్వీకరించడం జరిగింది. ఈ యొక్క మన్ కీ బాత్ కార్యక్రమానికి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.